స్టోరీ చదివేసి వెళ్ళిపోకుండా ఒక కామెంట్, లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి వెళ్ళిపోండి. అండ్ నెక్స్ట్ పార్ట్లోకి వెళ్ళిపోదాం. ఇల్లాలు ప్రియురాలు పార్ట్ టెన్. సురేఖ ఎదురుగా ఉండేసరికి భయపడుతుంది మేఘన, తిడుతుందేమో అని. ఏంటమ్మా రెడీ అవ్వడానికి బయలుదేరుతున్నావా? ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉంది భయపడుతూ. ఎందుకు అంత భయం నటిస్తున్నావు? నా కొడుకు అండ బాగానే ఉందిగా. కన్న తల్లిని పక్కన పెట్టుకొని వాడు నీతో ఇలా చేస్తుంటే నేనేం చేయలేకపోతున్నాను చూడు, ఇదే నా భాగ్యం అంది సురేఖ. వీటిని ఎలా దారిలోకి తెచ్చుకోవాలా అని నేను బాధపడుతుంటే నువ్వు ఒకదానివి అడ్డుగా వచ్చావు. నీకే ఎలాంటి పరువు మర్యాద ఉండదు, కానీ మేము సమాజంలో గౌరవంగా తల ఎత్తి బతకాలి అనుకుంటాము. రేణుక అప్పుడే సురేఖకి పాలు ఇవ్వడానికి వస్తుంది. రేణుక వచ్చిందని మేఘనాన్ని తిట్టడం ఆపేస్తుంది. అమ్మగారు మీకు పాలు తీసుకొచ్చాను అంటుంది రేణుక. వెళ్ళి నా గదిలో పెట్టే, నేను తాగుతానులే అంది. సరే అమ్మా అంటూ రేణుక వెళ్ళిపోతుంది. ఏంటి ఆవిడ రాగానే తిట్టడం ఎందుకు మానేశానని ఆలోచిస్తున్నావా? ఆవిడ ముందు నీ పరువు కాపాడదామని ఏమీ కాదు, ఇక్కడ నీ పరువు పోగొడితే నా కొడుకు పరువు కూడా పోతుంది కదా, అందుకే మూసుకొని ఉంటున్నాను. ఇంకా వెళ్ళు, నా ఎదురుగా ఉండకు అంది. బయట ఏం జరుగుతుందో దేవ్కి తెలియదు. తను ఆఫీస్ వర్క్లో ఫుల్గా మునిగిపోతాడు. దేవ్ ఇంకా తినలేదా అంటుంది సురేఖ. తింటాన్లే, నువ్వెందుకు వచ్చావు మా అంటాడు. అదేంట్రా అలా అంటావు, నా కొడుకు గదిలోకి నేను రాకూడదా అంది. చిన్నప్పుడు వేరు ఇప్పుడు వేరు, మాకంటూ ఒక ప్రైవసీ ఉండాలి కదా అన్నాడు. ప్రైవసీ భార్యాభర్తలకి ఇస్తారు, కొడుకు కాదు అంది. వచ్చిన విషయం ఏంటో చెప్పి వెళ్తే బాగుంటుంది అన్నాడు దేవ్. ఆ అమ్మాయితో ఎందుకురా అలా చేస్తున్నావు అంటుంది. ఆ విషయం గురించి అయితే నువ్వు ఇక్కడికి నుండి వెళ్ళొచ్చు అన్నాడు. చెప్తాను మీ సంగతి, నీకన్నా ముదురురా నేను. ఈరోజు ఈ గదిలో నుంచి కదలను, మీరిద్దరూ ఎలా కలుస్తారో నేను చూస్తాను అనుకుంది సురేఖ. అన్నం వేడి చల్లారిపోతుంది, తినొచ్చు కదా అంటుంది. నన్ను తినిపించమంటావా అని అడిగింది. నేనేం చిన్నపిల్లోడిని కాదు, తింటా, ఇంకేమైనా అడగాలా అన్నాడు. ఏదైనా అడగాలి అంటే నేను నీ గదిలోనే ఉండాలా? ఎప్పుడూ బిడ్డతో ఆడుకోవడం కుదరలేదని తెగ బాధపడతావుగా, వెళ్ళి ఇప్పుడు నీ మనవడితో ఆడుకోవచ్చుగా, ఇక్కడ ఏం చేస్తున్నావు అంటాడు దేవ్. నాకు నా కొడుకు మనవడు ఇద్దరూ కావాలి. నేనేం చిన్నపిల్లోడిని కాదు కదా ఇంకా అమ్మతో గోరుముద్దలు తినిపించుకోవడానికి అంటాడు దేవ్. చాలా రోజులైందిరా నీతో ఇలా కబుర్లు చెప్పి, నువ్వేం మాట్లాడకపోయినా పర్లేదు, నిన్ను చూస్తూ ఇలా ఉంటాను అంది. మా రేపు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు అలానే ఉంది, కానీ నేను నైట్ నేను నైట్ నేను ఎలాగో ఫ్లైట్కి ఫారెన్ వెళ్తున్నాను కదా, ఇప్పుడు మాత్రం నాకు ఇంపార్టెంట్ వర్క్ ఉంది, నువ్వు బయటకు వెళ్తే మంచిది అన్నాడు.
నీకున్న ఇంపార్టెంట్ వర్క్ ఏంటో నాకు బాగా తెలుసు. మీ ఇద్దరి మధ్య ఉండాలి అనే కదా నా బాధ అనుకుంది. మేఘన తన పనులు మొత్తం ముగించుకొని సారీ కట్టుకుంటుంది. ఇన్ని రోజులు ఇంట్లో ఎవరూ లేరు కాబట్టి ధైర్యంగా వెళ్ళాను. ఇప్పుడు సురేఖ ఆంటీ ఉంది. ఆవిడ ఏమంటుందో, కొడుకు తన ముందే అలా చేస్తుంటే ఏ తల్లి ఒప్పుకోదు. ఆవిడ నన్ను తిట్టడంలో తప్పు లేదు, కానీ నేనే ఆ మాటలు వినలేకపోతున్నాను అని ఏడుస్తుంది. మనసులో బాధ తనని దహించి వేస్తున్నా లేట్ అయితే దేవ్ తిడతాడని ఫాస్ట్గా రెడీ అవుతుంది. దేవ్కి ఇష్టమైన పర్ఫ్యూమ్ స్ప్రే చేసుకోవడం మర్చిపోయిందని మళ్ళీ వెనక్కి వెళ్ళి వస్తుంది. దేవ్ గదిలోకి వెళ్దామని చూస్తే సురేఖ కనిపిస్తుంది. గది బయటే ఆగిపోతుంది ఆమెను చూసి మేఘ్న. ఇప్పుడు లోపలికి వెళ్ళాలా వద్దా? వెళ్తే ఆంటీ గారు ఏమంటారో, వెళ్ళకపోతే దేవ్ సార్ ఏమంటారో అర్థం కావడం లేదు. ఏం చేయాలో తోచుక గది బయట అటు ఇటు తిరుగుతుంది. సురేఖ ఆమెని అబ్జర్వ్ చేస్తుంది కానీ ఏం మాట్లాడదు. మేఘన ఇంకా రాలేదంటని ఆలోచిస్తుంటాడు దేవ్. ఫైవ్ మినిట్స్కి పర్ఫ్యూమ్ స్మెల్ వస్తుంది దేవ్కి. వచ్చినట్టుంది అనుకుంటాడు మనసులో మేఘన గురించి. కానీ ఎంతసేపటికి తను లోపలికి రాకపోయేసరికి ఏమైందా అని చూస్తాడు. బయట అటు ఇటు తిరగడం చూసిన దేవ్, వాకింగ్ అయిపోయిందా ఈ రోజంతా ఇలా తిరుగుతూనే ఉంటావా అన్నాడు కోపంగా. ఆంటీ గారు లోపల ఉన్నారని రాలేదు అంటుంది దేవ్తో. ఆవిడతో నీకు సంబంధం ఏంటి? నేను కదా రమ్మంది. మీ అమ్మగారు చూస్తే బాగోదని అంటూ తల దించుకుంటుంది మేఘ్న. నాకు తెలియదా ఏం చేయాలో? లేకపోతే వీడొక వెధవ అనుకుంటున్నావా? అయ్యో సార్, నేను అలా అనడం లేదు అంటూ తడబడుతుంది. నిన్ను రమ్మంది నేను కదా, బయట ఏం చేస్తున్నావు ఎంతసేపు అంటాడు. నా గురించి తెలిసి కూడా నువ్వు మా అమ్మ గురించి ఆలోచించి అక్కడే ఆగిపోయావా? నీకు ఇన్ని రోజులు మాటలతో చెప్పాను కదా, అందుకే బుర్రకి ఎక్కడం లేదు అనుకుంటా. నా అసలు విశ్వరూపం చూపించేదాకా ఇలానే చేస్తావా అన్నాడు. అది కాదు సార్ అంటుంటే మేఘన, మరి ఇంకా ఎందుకు బయట నిలబడి ఉన్నావు అన్నాడు. ఆ మాటకి భయపడి లోపలికి వస్తుంది మేఘ్న. వాళ్ళిద్దరి డిస్కషన్ మొత్తం వినిపిస్తున్నా సురేఖ సైలెంట్గా ఉంటుంది. అది లోపలికి వస్తే నేను వెళ్ళిపోతా అనుకుంటున్నాడేమో నా కొడుకు. ఎవరు ఎన్ని చెప్పినా ఈరోజు ఇక్కడి నుంచి కదలకూడదని ఫిక్స్ అయ్యాను. ఈ విషయం గ్రహించలేకపోతున్నాడు అనుకుంది. మా నాకు అర్జెంట్ వర్క్ ఉంది, నువ్వు బయటకు వెళ్తావా అంటాడు దేవ్. ఇప్పటి వరకు నేను ఉండగానే నీ వర్క్ చేసుకున్నావు కదా దేవ్, ఇప్పుడు కూడా అలానే నీ పని చేసుకో, నేను ఇక్కడే కూర్చుంటాను అంది. ఎంతసేపు ఉంటావో నేను చూస్తాను అని కోపంగా దేవ్ వెళ్ళి ల్యాప్టాప్ ముందు కూర్చుంటాడు. మేఘ్నాని కింద నుండి పైకి స్కాన్ చేస్తూ ఉంటుంది సురేఖ.
చీరలో అచ్చం దేవకన్యలా ఉంది. అందుకే నా కొడుకు వదిలిపెట్టడం లేదేమో. అయినా పని పిల్లతో ఈ పనులేంటో మా పరువు మొత్తం తీస్తున్నాడు. సురేఖ గుచ్చి గుచ్చి చూస్తుంటే మేఘనాకి ఇబ్బందిగా అనిపిస్తుంది. లోపలికి వచ్చిన దగ్గర నుంచి అలానే నిలబడి ఉంటుంది మేఘన. దేవ్ వర్క్ చేస్తూ అలసిపోయి అలానే టేబుల్ మీద తలపెట్టి పడుకుంటాడు. తన కొడుకు పడుకునేసరికి బెడ్ మీద అలా వాలిపోతుంది సురేఖ. మేఘనకి ఏం తోచడం లేదు. ఇద్దరూ పడుకున్నారు. బయటకు వెళ్తే దేవ్ ఊరుకోడు. సురేఖ ఏమో గదిలో నుంచి కదలడం లేదు. ఏం చేయాలో తోచక అలానే నిలబడి ఉంటుంది. ఎప్పటి నుంచో నిలబడి ఉండడం వల్ల బ్యాక్ పెయిన్, నీస్ పెయిన్ వస్తుంది మేఘనాకి. హే అమర్, నిన్న మీ ఇంట్లో అంతా సెట్ అయిందా అని అడిగింది కీరా. ఆల్ గుడ్ అని నవ్వుతాడు అమర్. నిజంగా మీ ఇంటికి వెళ్ళిన దగ్గర నుంచి నీ గురించి ఆలోచిస్తున్నా. ఎందుకు కీరా అన్నాడు అమర్. నువ్వు చూస్తేనేమో చాలా కూల్గా ఉంటావు, నీ భార్య ఏమో మరీ అలా అరిచేస్తుందో. మంచి వ్యక్తికి అలా పిక్కు తినే అమ్మాయి వచ్చిందేంటో అని బాధపడ్డాను అంది కీరా అమర్తో. అంతమంది ఉన్నారని కూడా నిన్ను అంతమంది ఉన్నారని చూడకుండా నేను తిట్టేసింది. అయ్యో కీరా, నువ్వు అనుకునేటట్టు మా ఆవిడ మరీ అంత గయ్యాలిది కాదు. ప్రేమిస్తే ప్రాణం ఇస్తుంది, అంత బాగా చూసుకుంటుంది నన్ను. కాకపోతే నా విషయంలో కొంచెం పొసెసివ్నెస్ ఎక్కువ అంటాడు అమర్ కీరాతో. అది పొసెసివ్ అది పొసెసివ్నెస్లా లేదు, అనుమానంలా ఉంది. అయినా మీ ఇద్దరి లైఫ్ మీ ఇష్టం, సారీ నేను అలా మాట్లాడినందుకు అంది. It's okay, నేనేం అనుకోనులే అంటాడు అమర్. ఈరోజు ఈవినింగ్ నేను నా బాయ్ ఫ్రెండ్కి ప్రపోజ్ చేయబోతున్నాను. వావ్ that's good అన్నాడు అమర్. బాయ్స్కి ఎలాంటి గిఫ్ట్ కొనాలో నాకు తెలియదు, ఆ విషయంలో నువ్వేమైనా హెల్ప్ చేయగలవా అంది. నేహాని అడగకుండా మాట ఇవ్వడం మంచిది కాదు అని నేహాకి కాల్ చేసి కనుక్కున్న తర్వాత కీరాకి మాట ఇవ్వడం మంచిది అనుకున్నాడు అమర్. ఈరోజు ఆఫీస్ కంప్లీట్ అయిపోయినా దాన్ని బట్టి చూద్దామంటాడు ఆమెతో. బాయ్స్ షాపింగ్ ఎలాగో టెన్ మినిట్స్లో కంప్లీట్ అవుతుంది కదా, ఎలాగైనా నాకు హెల్ప్ చేయి ప్లీజ్ అంది కీరా. సరే సరే డెఫినెట్గా నీకు హెల్ప్ చేయడం కోసమే ట్రై చేస్తాను అంది చేస్తాను అన్నాడు. ట్రై చేయడం కాదు, నువ్వు ఖచ్చితంగా రావాలి అంటుంది. తను అంతలా అడుగుతుంటే కాదు అనలేక నేహాకి కాల్ చేసి విషయం చెప్తాడు. సరే హాఫ్ అన్ అవర్ టైం ఇస్తాను, లేట్గా వచ్చావంటే ఊరుకోను, ముందే చెప్తున్నాను అంది. తను అంతలా అడుగుతుంటే కాదు అనలేక అడిగాను, లేదంటే రిజెక్ట్ చేసేవాడిని అన్నాడు అమర్. తనకి బాయ్స్ షాపింగ్ గురించి తెలియదనే కదా అడిగింది, ఈ ఒక్కసారికి వెళ్ళు అంటుంది. నెక్స్ట్ టైం వాళ్ళ బాయ్ ఫ్రెండ్తో వెళ్తుందిలే, ఎలాగో ప్రపోజ్ చేస్తుందిగా అంది నేహ. నేహ, నిన్న డిన్నర్ చాలా బాగుంది, ఈరోజు ఏం చేస్తున్నావు? బ్రెడ్ ఆమ్లెట్ అంటుంది. అదేంటే మళ్ళీ రెగ్యులర్ దానికి వచ్చేసావా అన్నాడు.
ప్రెజెంట్ మూడ్ బాగాలేదు, కావాలి అంటే రేపు మళ్ళీ కొత్త ఐటెం చేస్తానులే అంది. ప్లీజ్ ఈరోజు చేయొచ్చుగా అని అడుగుతుంటే కాల్ కట్ చేస్తుంది నేహ. ఈవినింగ్ అవ్వగానే అమర్ కీరా షాపింగ్కి వెళ్తారు. నీ బాయ్ ఫ్రెండ్ పిక్ చూపించు అని అడుగుతాడు అమర్. ఆ పిక్ చూడగానే అమర్ సేమ్ నాలాగే ఉంది కటౌట్, కాకపోతే ఫేస్ వేరు, అందుకే కదా నిన్ను బతిమలాడి మరీ తెచ్చుకున్నాను అంది కీరా. తెగ పోస్ కొట్టావుగా అడిగితే అని దెప్పుతుంది కీరా. నీకే తల్లి, నువ్వు బాగానే ఉంటావు, ఇంటికి వెళ్తే నాకు చుక్కలు కనిపిస్తాయి అనుకున్నాడు అమర్. అమర్ ఈ షర్ట్ ఎలా ఉందో చూడు అంటూ అతని చెస్ట్ మీద చేయి వేస్తుంది కీరా. ఈరోజు ఎపిసోడ్ ఇంతటితో కంప్లీట్ అయిపోయిందండి. For more updates do follow me. Story continues. మేఘ్నా పరిస్థితి ఏంటంటారు? ముందేమో వాళ్ళ అమ్మ, వెనకాలేమో తన కొడుకు, ఇద్దరు కలిపి తనని టార్చర్ చేసేస్తున్నారు. మేఘ్నా పరిస్థితి ఏమవుతుందో ఏంటో మీరేమనుకుంటున్నారో గెస్ చేయండి. కీరా ఏం చేస్తుందంటారు మన అమర్ బాబుని? అసలే అమర్కి పెద్ద పొసెసివ్నెస్ ఉండే పెళ్ళాం ఉంది, మళ్ళీ అవసరమా ఈ షాపింగ్లు అవన్నీ? ఏం జరుగుతుంది అనుకుంటున్నారు, మీరేమనుకుంటున్నారో గెస్ చేయండి. అండ్ ఈరోజు ఎపిసోడ్ ఇంతటితో కంప్లీట్ అయిపోయింది కదా. రెగ్యులర్గా చెప్పేది ఒకటే, మీకు స్టోరీ నచ్చితే కామెంట్ చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేసి వెళ్ళిపోండి అని. స్టోరీ నచ్చుతుందా లేదో మీకు తెలియాలి, నాకు తెలియాలి అనుకుంటున్నాను. మీకు ఎంతలా నచ్చుతుందో స్టోరీ కొంచెం చెప్తారా? ఒక సూపర్ అనే కామెంట్ అయినా అట్లీస్ట్ పెట్టండి. మీ కామెంట్స్ ఏమో ఒక బూస్టప్ని ఇస్తాయి, బట్ మీరేమో అది అర్థం చేసుకోరు, చదివేసి వెళ్ళిపోతారు. అండ్ నీతోనే అనే స్టోరీ కూడా నిన్న ఇచ్చాను, ఈరోజు కూడా ఇవ్వడానికి ట్రై చేస్తాను మ్యాక్సిమం. ఎందుకంటే అది అప్డేట్స్ లేవు కాబట్టి ఇవ్వడం కొంచెం కష్టం అవుతుంది. మ్యాక్సిమం ఇవ్వడానికి ట్రై చేస్తాను. ఆ స్టోరీ కూడా చదివేయండి, అది కూడా చాలా బాగుంటుంది. అది కూడా రొమాంటిక్ సస్పెన్స్లా ఉంటుంది story. Bye bye, love you all of you.